ముఖ్యంగా మునుగోడు నియోజకవర్గంలో సాగునీరు సమస్య చాలా ప్రధానంగా ఉన్నది. రాజశేఖర్ రాజశేఖర్ ఉన్న కాలంలో కానీ, చంద్రశేఖరరావు వచ్చిన కాలంలో కానీ బ్రహ్మాండంగా మేము ఈ కాలువలు పూర్తి చేస్తాం, మక్కలగండి ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తామని, లేదు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ ఆ కాలువలు, ఆ పని ఎత్తిపోతల పథకం నత్తనడకన నడుస్తూ ఉన్నది. ప్రధానమైన సమస్య నీటి సమస్య. ఈ నారాయణపురం మండలం, మునుగోడు నియోజకవర్గం ప్రతి ఐదు సంవత్సరాలలో మూడు సంవత్సరాలు కరువు గురవుతూ ఉన్నది. అదేవిధంగా ఇట్లా కరువు రావడం వల్ల ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువతి యువకులు వలసలు వెళ్తూ ఉన్నారు, ప్రమాదాల బారి పడతా ఉన్నారు. అందుకనే శాశ్వతంగా సాగునీటి పరిష్కారం కోసం మా అభ్యర్థిని గెలిపిస్తే పార్లమెంట్లో గలమెత్తి అక్కడ పోరాడతాం. అదేవిధంగా ప్రజల్ని సమీకరించి ఆ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఈ రకంగా పోరాటం చేస్తామనేది ఆ రకం చెప్తా ఉన్నాం. రెండవది, ఇరవై ఐదు నుంచి ముప్పై తండాల వరకు నారాయణపురం మండలంలో ఉన్నది. ఇక్కడ ఐటీడీఏ ప్రాజెక్టు లేదు, ఒక గిరిజన ఆశ్రమ పాఠశాల లేదు. ఈ అన్నిటి మీద కూడా రేపు పార్లమెంట్లో గలమెత్తి ఆ ఆ సమస్యల పరిష్కారం కోసం పోరాడతాం. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎస్ఎఫ్ఐ నాయకునిగా, విద్యార్థి నాయకునిగా, యువజన నాయకునిగా, ఆ తర్వాత ప్రజానాయకునిగా, పార్టీ నాయకునిగా అనేక పోరాటాలు చేస్తున్న జహాంగీర్ గారి సుత్తిగోళ్ళ నక్షత్రం గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను.
అనేక విషయాల్ని పార్లమెంట్లో ప్రస్తావించటానికి, ప్రజల గొంతుక వినిపించటానికి అవకాశం ఉంది. అట్లాంటి అవకాశాన్ని కల్పించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటిదాకా ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో గెలిచినటువంటి వాళ్ళు ప్రారంభంలో రాజగోపాల్ రెడ్డి గారు ఒకసారి ఎంపీగా గెలిచారు, రెండవసారి బూర నర్సయ్య గెలిచాడు, మూడవసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలిచారు. ఈ ముగ్గురు కూడా ఎన్నడూ పార్లమెంట్లో నోరిప్పలేదు, ఈ ప్రాంత సమస్యల గురించి ప్రశ్నించిన వాళ్ళు కాదు, ఈ రాష్ట్రం గురించి మాట్లాడినటువంటి వాళ్ళు కూడా కాదు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ కాంట్రాక్టులు, వాళ్ళ ప్రయోజనాలు తప్ప ప్రజల ప్రయోజనాల గురించి వాళ్ళు నోరిప్పినటువంటి చరిత్ర లేదు.
ఆ అభ్యర్థుల్ని పరిశీలించండి. అటు బీజేపీ అభ్యర్థి ఇదివరకు బీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు బీజేపీ అవతారం ఎత్తి ఆయన రంగం మీదకి వచ్చాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి ఎవరో ఈ ప్రజలకు తెలియదు, ఏ ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేశ్వరుడు ఎక్కడ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వాడు కాడు. అందుకని ఈ ఈ ముగ్గురు అభ్యర్థుల్ని వాళ్ళ పార్టీల యొక్క చరిత్రని పరిశీలించమని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం పార్టీ అభ్యర్థి సిపిఎం పార్టీ చరిత్రని కూడా పరిశీలించాలి. సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్రంలో వీరోచితమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర సిపిఎం పార్టీది. తెలంగాణ రైతాంగం గెలిపించండి. అట్లా గతంలో గెలిపించినప్పుడు కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కమ్యూనిస్టులకు అరవై మూడు స్థానాలు ఉన్నాయి పార్లమెంట్లో. అరవై మూడు స్థానాలు ఉన్నప్పుడు ఉపాధి హామీ చట్టం వచ్చింది, విద్యా హక్కు చట్టం వచ్చింది, సమాచార హక్కు చట్టం వచ్చింది. అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి అనేక సమస్యల మీద ప్రభుత్వాన్ని కదిలించడానికి వామపక్షాలకు సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో వాళ్ళు పోరాటం చేయటం, బయట మేము పోరాటం చేయటం, తద్వారా ప్రజల సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం కలిగింది. ఈరోజు పార్లమెంట్లో వామపక్షాల బలం తగ్గింది. అందుకని ప్రజా సమస్యలు చర్చకు రావట్లేదు. నరేంద్ర మోడీని ఎదిరించి మాట్లాడగలిగిన సత్తా మిగతా పార్టీలకు లేదు. అదేమన్నుంటే కమ్యూనిస్టులు ఉన్న ముగ్గురైనా బీజేపీని ఎండగట్టడం, బీజేపీ విధానాలని పార్లమెంట్లో రాజ్యసభలో ఎండగట్టి వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం వాళ్ళు చేస్తున్నారు. మేము కింద ప్రజల్ని సమీకరించి బీజేపీ యొక్క ప్రజలకు వ్యతిరేకమైనటువంటి విధానాలను అనుసరిస్తున్నటువంటి తప్పుడు పద్ధతులకు వ్యతిరేకంగా నిఖరంగా పోరాడుతున్నది కమ్యూనిస్టులే. బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నది కమ్యూనిస్టులు. కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి, సిపిఎంని గెలిపించాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. సుత్తి కొడవల నక్షత్రం గుర్తుకు ఓట్లు వేయాలని మరొకసారి అభ్యర్థిస్తున్నా.
పార్లమెంట్ ఎన్నికల్లో సిపిఎం పార్టీ అభ్యర్థి, నీతికి నిజాయితీకి మారుపేరుగా ఉన్నటువంటి ఎండి జహాంగీర్ గారి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపైన ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఆయనతో పాటు ఎన్నికల్లో నిలబడ్డటువంటి వ్యక్తులు వాళ్ళ వ్యక్తిగత చరిత్ర చూసినా, వాళ్ళ రాజకీయ పార్టీ చరిత్ర చూసినా జహంగీర్తో పాటు సరిదూగేటువంటి అవకాశాలు లేవు. బూర నర్సయ్య గౌడ్ గారు ఈరోజు వచ్చి, ఓ గీతా కార్మికులారా, నేను గౌడ్నే, మీరందరూ గౌడ్లే, కాబట్టి ఓటేయండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
బూర నర్సయ్య గౌడ్కి కల్లుగీత కార్మికులకు ఓట్లు అడిగేటువంటి నైతిక అర్హత లేదు. ఈ భువనగిరి పార్లమెంటు పరిధిలో కల్లుగీత కార్మికులు తాడి చెట్టు ఎక్కి ప్రమాదవశాత్తు పడిపోయిన సందర్భంలో ఏ ఒక్కనాడు ఏ ఒక్క కుటుంబం దగ్గరికి వచ్చి పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు గీతా కార్మికుల ఎక్స్గ్రేషియా కోసం తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం ఒక ప్రజా సంఘంగా పోరాడుతున్నప్పుడు, దాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు బలపరుస్తున్నప్పుడు బూర నర్సయ్య గారి యొక్క అడ్రస్ ఎక్కడా అనేటువంటిది వెతుక్కోవాల్సి ఉంటుంది. ఐదేళ్లు పార్లమెంటు సభ్యుడిగా ఉన్న కాలంలో కూడా ఏ ఒక్కరోజు కల్లుగీత కార్మికుల గురించి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. కేరళలో కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం అధికారంలో ఉంది. అక్కడ కల్లుగీత వృత్తిని ఆధునీకరించేటువంటి పని సిపిఎం పార్టీ చేస్తున్నది. కళ్ళు నుంచి వచ్చేటువంటి తాటి బెల్లాన్ని తీస్తున్నది సిపిఎం ప్రభుత్వం. నీరా ప్రాజెక్టులు నిర్మించి నీరా ఇప్పుడు షాపుల వారీగా అమ్మకాలకు పెట్టింది సిపిఎం ప్రభుత్వం. అంటే కల్లుగీత కార్మికుల్ని ఆదుకునేటువంటి శక్తి, అదేవిధంగా ఆదుకునగలిగేటువంటి ఒక పదవి కోసం బతుకుతున్నారు తప్ప అట్టడుగు పేదల యొక్క సంక్షేమం మీకు పట్టట్లేదు కదా. అందుకని ప్రజా అసంతృప్తిని పక్కదోవ పట్టడానికి ఇలా బీజేపీ కృషి చేస్తున్నది. కాంగ్రెస్ కూడా మనం ఆలోచిస్తే దాని వర్గ స్వభావం రీత్యానే పెట్టుబడిదారులు భూస్వాముల తరపు పార్టీ అది. అది కార్మిక వర్గ పార్టీ కాదు, కష్టజీవుల తరపున ఆలోచించింది లేదు. ఏవేవో వాగ్దానాలు ఎన్నికల సందర్భంగా తీసుకొస్తారు, కానీ వాటన్నింటినీ అమలు చేయకపోయినప్పుడు ఆ వాళ్ళ తరపున పోట్లాడే చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ. ఈరోజు ఉచిత కరెంటు భువనగిరి పార్లమెంటు పరిధిలోనే కాదు తెలంగాణ రాష్ట్రం అంతటా వస్తుందంటే కారణం ఎవరు? ఎర్రజెండా సిపిఐఎం పార్టీ. రెండు వేల సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డును మూడు ముక్కలు చేయడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రయత్నం చేస్తే దానికి వ్యతిరేకంగా వంద రోజుల పాటు సుదీర్ఘ పోరాటం నడిపితే రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పట్టపగలితే పట్టపగలే పిట్టల్ని కాల్చినట్టు ముగ్గురు కార్యకర్తల్ని చంపేశారు, హత్య చేశారు. ఆ రక్తపు మడుగులోకి వెళ్ళి ఇవాళ ఉచిత కరెంట్ వస్తుంది. ఆయన కేసీఆర్ ఇచ్చినా ఇలా రేవంత్ రెడ్డి ఇచ్చినా కమ్యూనిస్టుల యొక్క పోరాటాల ఫలితంగా ఉచిత కరెంట్ వస్తుంది కదా, ఇది చెప్పాలి కదా. ఆ రోజు రాజశేఖర రెడ్డి ముదిగొండలో ఏడుగురిని కాల్పులు జరిపితే సిపిఎం కార్యకర్తలు ఏడుగురు బలయ్యారు. ఆ పోరాటాల ఫలితంగానే ఇవాళ ఇల్లు ఇళ్ల స్థలాల గురించి నువ్వు గృహలక్ష్మి పెడతావా, ఇంకొక ఆయన ఇంకోటి పెడతారా, ఇందిరమ్మ ఇల్లు అంటావా, ఏదన్నా కానీ కమ్యూనిస్టులు పోరాటం చేస్తే కదా మీరు ప్రకటించింది, ప్రాణ త్యాగాలు చేస్తే కదా. ప్రజల కోసం ప్రాణ త్యాగాలు చేసే వైపున ఎర్రజెండా సిపిఎం ఉంది. ప్రజల్ని పీల్చుకు పిప్పి తిని మొత్తం పీల్చుకు జనిగల్లాగా పీల్చుకునేటువంటి వైపు మీ దగ్గర ఉన్నారు, మీరు మీరున్నారు. కాబట్టి ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్న సిపిఎం పార్టీని ఆదరించండి. ఇంటి ఆడబిడ్డలాగా కంటికి రెప్పలాగా ఎర్రజెండాను కాపాడుకోవాల్సిన బాధ్యత ఎర్రజెండా వారసత్వం కలిగినటువంటి ఏడు నియోజకవర్గాలు ఇవన్నీ. అందుకని భువనగిరి పార్లమెంటులో అభ్యర్థి గెలిచిండనేటువంటి పాయింట్ కంటే నువ్వు వేసిన ఓటు గెలుస్తుందా, నీ ఓటు నిజాయితీకి పడుతుందా లేదా అని చెప్పి ప్రజలు ఆలోచించాలి. దొంగలకు పడుతుందా, అవినీతి పరులకు పడుతుందా, ప్రజల్ని ముంచేటోళ్ళకు పడుతుందా, ప్రజలకు మంచి చేసే వాళ్ళ వైపు పడుతుందా అని చెప్పేసి ఆలోచించండి. అట్లా ఆలోచించి భువనగిరి పార్లమెంట్లో ఎండి జహంగీర్ గారి యొక్క సుత్తిగుర్రం నక్షత్రం గుర్తుపైన ఓట్లు వేసి గెలిపించాలని చెప్పేసి సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.